చేర్యాల పట్టణంలోని సమీకృత భవనాల సముదాయాన్ని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సమీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం సిద్దిపేట జిల్లా కార్యవర్గ సభ్యులు వెంకట్ మావో మాట్లాడుతూ, ఈ సమీకృత భవనాల దాదాపు 6 సంవత్సరాల క్రితం నిర్మాణం ప్రారంభమయ్యాయని, అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు ఆధ్వర్యంలో నిర్మాణ పనులు శంకుస్థాపన జరిగాయని, 17 కోట్లతో నిర్మాణాలు ప్రారంభమై నేటికి పూర్తి కాకపోవడం చేర్యాల ప్రజలు చేసుకున్న శాపమన్నారు. ఇప్పటి అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వమైన ఈ సమీకృత భవనాలను 6 నెలల్లోపు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తేవాలని ఆయన అన్నారు. ఈ సమీకృత భవనాల విషయంలో నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల భవనాలు పగుళ్లు పారి చెట్ల పొదల్లో మొత్తం నిర్మానుష్యంగా మారిందన్నారు.
పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ నిర్మాణ భవన సముదాయం ఏదైతే ఉందో, గత ప్రభుత్వ ఉద్దేశం ప్రకారంగానే అన్ని ఆఫీసులు ఒక చోట ఉండాలనేటువంటి సంకల్పంతో 2018 సంవత్సరంలో ప్రారంభించడం జరిగింది. కానీ దాంతో పాటుగానే ప్రారంభించినటువంటి సిద్దిపేట, గజ్వేల్లి ఆఫీసులు ఎప్పుడో పూర్తి చేసుకున్నాయి. కానీ మన చేర్యాల పట్టణంలో ఉన్నటువంటి ఈ ఆఫీసులు మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు చందంగా ఉంది. మరి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 17 కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో దాన్ని కాంట్రాక్టర్లకు సరిగా బిల్లులు చెల్లించకపోవడంతో, అలాగే నాణ్యత ప్రమాణాలు పాటించకపోవడంతో పనులు కూడా రావడం జరిగింది. కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి వెంటనే ఈ భవనాన్ని పూర్తి చేయాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ చేయకపోతే మాత్రం, ఎందుకంటే ఇప్పటికే కాంట్రాక్టర్లు ఇద్దరు ముగ్గురు మారినటువంటి పరిస్థితి ఉంది. మరీ చివరికి సింధూరా కంపెనీకి కూడా ఇప్పుడు చివరి ఇక ఇవ్వడం జరిగింది కాంట్రాక్టు. అతను కూడా ఎప్పుడో ఒకసారి వచ్చి ఇక్కడ పనులు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా ఇక్కడ వర్కర్ల మీద పెట్టి ఆయన రావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి కానీ, ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు కాకుండా ఒక సంకల్పంతో చేర్యాల పట్టణ ప్రజల మీద ప్రేమ ఉంటే కనుక ఖచ్చితంగా ఈ బిల్డింగ్ను ఈ 6 నెలల లోపల పూర్తి చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.